Welcome to new T V Telugu. Amaravati మండలం ఉంగుటూరు గ్రామంలో జరిగిన ప్రజావేదిక కార్యక్రమంలో పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ వంద రోజుల పాలనలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన కార్యక్రమాలు, భవిష్యత్తులో అమలు చేయనున్న కార్యక్రమాలను ప్రజలకు వివరించడం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు.
ఇబ్బందులను అధిగమిస్తూ ఇచ్చిన హామీలను దశల వారీగా అమలు చేసేలా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ఇప్పటికే D S C notification, land titling act రద్దు, పెన్షన్ల పెంపు, ఉచిత ఇసుక పంపిణీ పథకాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందని తెలిపారు. రానున్న రోజుల్లో సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసేలా ప్రభుత్వం కృషి చేసి ఇప్పటి వరకు నియోజకవర్గంలో చేసిన పనులు, రాబో రోజుల్లో చేయనున్న పనులపై శ్వేతపత్రాన్ని విడుదల చేస్తామని ఎమ్మెల్యే అన్నారు. రానున్న ఇరవై సంవత్సరాలలో నియోజకవర్గంలో చేపట్టనున్న పథకాలపై ప్రత్యేక ప్రణాళిక సిద్ధం చేస్తామని, గత ప్రభుత్వంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన వారిపై న్యాయపరంగా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే తెలిపారు. వారంలో ఒకరోజు ప్రతి మండల కేంద్రంలో ప్రజలకు అందుబాటులో ఉండి క్షేత్రస్థాయిలో సమస్యలను పరిష్కరిస్తానని, ప్రభుత్వమే ప్రజల ఇంటికి వెళ్లి సమస్యలను పరిష్కరించేలా పనిచేస్తామన్నారు. గ్రామ సభల ద్వారా గ్రామాల్లో ఉన్న సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ ప్రజలకు హామీ ఇచ్చారు.